ఈ మధ్యనే రాధేశ్యామ్ సినిమాతో ప్రేక్షకుల ముందుకొచ్చిన prabhas దశాబ్ద కాలంలో తన కెరియర్లో మొట్టమొదటి డిజాస్టర్ను అందుకున్నారు. ప్రస్తుతం prabhas అభిమానులు అందరూ ఆసక్తిగా ఎదురుచూస్తున్న సినిమా salaar. కేజీఎఫ్ డైరెక్టర్ ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో prabhas హీరోగా నటిస్తున్న ఈ సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. యాక్షన్ పొలిటికల్ ఎంటర్టైనర్ గా మాఫియా బ్యాక్డ్రాప్ తో సాగనున్న ఈ సినిమాలో shruti haasan heroine గా నటిస్తోంది. తాజాగా ఈ సినిమాలో shruti haasan పాత్ర గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు ఇప్పుడు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. తాజా సమాచారం ప్రకారం shruti haasan ఈ సినిమాలో ఒక జర్నలిస్ట్ పాత్రలో కనిపించబోతుందని తెలుస్తుంది. హీరో జీవితం గురించి shruti haasan తెలుసుకోవాలని ప్రయత్నిస్తుందని, తర్వాత అతనితో ప్రేమలో పడి అతనితో పాటు క్రైమ్స్ చేస్తూ ఉంటుందని సమాచారం. గత సినిమాలతో పోలిస్తే ఈ సినిమాలో హీరోయిన్ పాత్రకి బాగా ప్రాధాన్యత ఉంటుందని, ఈ సినిమాలో shruti haasan కొన్ని యాక్షన్ సన్నివేశాల్లో కూడా నటిస్తుందని తెలుస్తుంది. ఎప్పటినుంచో మంచి హిట్ కోసం ఎదురు చూస్తున్న shruti haasan కి ఈ సినిమా మర్చిపోలేని బ్లాక్ బస్టర్ గా నిలుస్తుందని అభిమానులు కూడా ఆశిస్తున్నారు.